పదకొండు గంటలకు ఫోన్ చేసిండు వార్డెన్ మేడం. వార్డెన్ మేడం ఫోన్ చేసి అమ్మాయికి ఇట్లా కడుపు నొప్పి లేచింది, రోహిణికి తీసుకుపోయినా కొంచెం సి- కొంచెం రేపు పొద్దుగాల రాండి, కొంచెం సీరియస్గానే ఉన్నది అన్నది. అంతే సీరియస్ అని చెప్పలే, పొద్దున్న అయితే రాండి ఓకే అన్నది అంతే అన్నది. అంటే అపెండిక్స్ కావచ్చని అనుకున్నా. మరి అట్లా అంత పెద్ద హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోతారు మేడం అంత చిన్నదానికి అని నేను అన్నా. అంటే లేదు ఇక పక్కనే కదా మేడం, అంటే కొంచెం నొప్పి ఎక్కువ లేచింది అందుకే తీసుకుపోయినాం, ఆల్రెడీ ట్రీట్మెంట్ అవుతుంది, రామ్ సార్కి ఫోను మా అమ్మాయితో మాట్లాడిపియండి ఒకసారి అంటే, లేదు అమ్మాయి కొంచెం కళ్ళు తిరిగి పడిపోయింది, మాట్లాడలేదు, మాట్లాడే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు అంటే నా బిడ్డకి ఏమో అయింది అనుకున్నాను అప్పుడే, నా బిడ్డకి ఏమో అయింది అనుకున్నా నేను. ఇక రామ్ సార్కి ఫోన్ ఇవ్వమంటే రామ్ సార్ అమ్మాయి కాడ ఉన్నాడు అన్నాడు. అన్నాక అమ్మ పది నిమిషాలు అయినాక ఫోన్ చేయండి అని నేను ఎదురు చూసిన, ఆమె చేయలే, ఇక నాకు ఫోన్ చేయలే అసలే. నేనే అర్ధ గంట కూర్చొని ఏడ్చుకుంటా ఏంది మేడం ఇంకా ఫోన్ చేస్తలేదని చేసినా కూడా చేయలే. ఈ రామ్ సార్ గారికి మెసేజ్ చేసిన, వాయిస్ మెసేజ్ చేసిన, ఏంది సారు సీరియస్ ఉన్నదన్నారు, మేడం ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఏం జరుగుతుంది ఏందో మేడం టెన్షన్ అవుతుందని ఏడ్చుకుంటూనే వాయిస్ మెసేజ్ చేసిన. వాయిస్ మెసేజ్ చేస్తే అయినాక అన్నాక మళ్ళీ నేను బయలుదేరి మాట్లాడి ఇక మళ్ళీ కొంచెంసేపు అయినాక ఫోన్ చేసి అప్పుడు ఎత్తిండు ఇక రామ్ సార్. ఫోన్ చేసి అమ్మాయి సీరియస్గా ఉన్నదంటే ఇప్పుడు అంటే ఇప్పుడే రాండి అంటాను. ఇక అంత సీరియస్ ఏంది సార్, నిన్నే చెప్తున్నారు అన్ని అంటే ఎంజీఎంకి రాసిండు, ఎంజీఎంకి పోతాను అంట.
చెప్పే ఉంచిర్రట. వీళ్ళు వచ్చిన తర్వాత చెప్తా ఉన్నారు.
ఎంజిఎంకి అయితే అంత పెద్ద హాస్పిటల్ వదిలిపెట్టుకుని ఇంకా దిక్కులేని ఎంజిఎంకి ఎందుకండి? నా బిడ్డను వద్దు అడిగి ఎన్ని డబ్బులైనా పర్వాలేదు, ఆల్రెడీ డబ్బులు కొట్టుకున్నా కొడతా, ఆల్రెడీ మేము వస్తున్నాం అన్నాం, వచ్చినాం గంటన్నరలే, మూడు గంటల ప్రయాణం గంటన్నరలే వచ్చినాం. వచ్చే వరకు ఫోన్లు చేసుకుంటూ వస్తే ఒక్క ఫోన్ కూడా రెస్పాన్స్ లేదు.
నాలుగు నాలుగు గంటలకే ట్రీట్మెంట్ అయిపోయింది అని వాళ్ళు చెప్పిర్రట.
ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఉన్నది, దేశామె, వాళ్ళ మమ్మీ కాసి బుగ్గలు ఉంటుంది. ఆమె వచ్చి పిచ్చిదాని లెక్క రెండు సార్లు ఆడికిడి తిరిగింది ఎంజిఎంకి, అంటే ఎంజిఎంకి వెళ్ళిపోయింది ఆమె. మా కొడుకు వచ్చిండు, ఆయన కూడా ఎంజిఎంకి పోయి చూస్తే ఎటు చూస్తే ఎవరు కనబడతలేరు. ఆడ పేరు చెప్పినా ఎవరు ఏం చెప్తలేరు. కొంచెం అయినాక పేరు చెప్తే చెప్పిందట, ఈ భవానీ బి భవానీ ఇట్లా వైబ్రెంట్ అంటే అవునండి వైబ్రెంట్ ఈ భవానీని తీసుకొచ్చిళ్ళు నిజమే, ఆమెకి ఏం లేదు, ఏం ప్రాబ్లం లేదు, కాలుష్యం ప్రాబ్లం ఉన్నది, ఏం లేదు కాలుష్యం తక్కువ ఉన్నది అన్నారట. నా బిడ్డ కాలుష్యం తక్కువ ఉన్నట్టు కూడా ఉండదు చూస్తే. వామ్మో అన్న అబద్ధాలు
అన్ని అబద్ధాలు పుట్టి.
అన్నారట. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏమైనా నచ్చితే చెప్పమన్నారు. అప్పటిదప్పుడే నా కొడుకుని మా ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ పోతే అట్లే చెప్పిండట. నాలుగు గంటలు అవుతుంది ట్రీట్మెంట్ చేసినాం, ఆల్రెడీ కాలేజీ పోయి కాలేజీలో ఉండొచ్చు వాళ్ళు, మీరు ఈ ఆడికి పోండి అంటే వాళ్ళు పిచ్చోళ్ళ లెక్క ఈడికి వచ్చి ఈడ అడిగితే ఈడ ఎవరు రాలే అని చెప్తున్నారు. మళ్ళీ పిచ్చోళ్ళ లెక్క మళ్ళీ ఆడికి పోయే వరకు మేము వచ్చినాం. వాళ్ళు మేము అందరం కలిసినాం. ఇక ఒకటేసారి కలిసినాం. ఇక మీ బిడ్డ లేదని చెప్తాను, ఒకరు వేసుకున్నా అన్నాళ్ళు ఏమో చెప్తాను. ఇక నా బిడ్డ వావో నా బిడ్డనేమో చేసి మొత్తానికి.
జస్ట్ ఒక వన్ వీక్ క్రితం కూడా హోమ్ సిక్ ఇచ్చారని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చింది, బాగానే ఉంది. ఎలా ఉంది బిడ్డ కాలేదంటే బాగానే ఉంది అన్నారు. మొన్న ట్వంటీ ఫోర్త్కు ఆల్రెడీ మళ్ళీ తీసుకొచ్చి మా అల్లుడు గారు తీసుకొచ్చి మా మిస్సెస్ని మా అల్లుడు వచ్చారు. వచ్చి కాలేజీలో చేర్పించి వెళ్ళిపోయారు. ఒక టూ డేస్ బ్యాక్ కాల్ చేసింది, బావ డాడీ జలుబు చేసింది కొంచెం అని చెప్పింది. మెడిసిన్ వేసుకున్నావు బిడ్డ అంటే వేసుకున్నాను. ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం లేదు, నాకు యాక్షన్ ఉన్నాయి డాడీ అన్నది. నా బిడ్డ అలా చనిపోద్దని అనుకోలేదు, కానీ నా బిడ్డ చనిపోయేంత ధైర్యం అలాంటి లేదు. మా గుండె ధైర్యం. ఎవరన్నా ఏమైనా చేసుకున్నా కూడా ఇలాంటి చేస్తారా అలా చేస్తారా కోప్పడే తప్ప నా బిడ్డ అట్లా సూసైడ్ చేసుకునే అంత పిరికితనం లేదు. ఆమెకు అలాంటి చర్యలకు పాల్పడదు, అంత మంచి పిల్ల. అలాంటిది ఈ యజమాని వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్ళి పదకొండున్నరకు రోహిణి హాస్పిటల్ అని చెప్పారు. మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ లేదు. మళ్ళీ ఒకసారి కాల్ చేస్తే మేము ఎంజిఎం వెళ్తున్నాం, మీ పాప కడుపు నొప్పి లేస్తుంది, మీరు తొందరగా అర్జెంటుగా రావాలా, సీరియస్గా ఉందని చెప్పారు. ఇంతవరకు మళ్ళీ కాల్ చేస్తే వంద ఫోన్లు చేసినా కూడా ఇంతవరకు కూడా ఫోన్ ఎత్తట్లేదు. సిఐ గారు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, వాళ్ళు ఫోన్ చేసినా కూడా స్పందన లేదు. యాజమాన్యం ఒక్కరు వచ్చింది ఏది, ఇక్కడ ఒక్క రెస్పాన్స్ కూడా ఏం లేదు. అందరం వచ్చి ఇక్కడ పిచ్చోళ్ళు లెక్క చూసుడు తప్ప ఏం లేదు. మా పాప అక్కడ ఎంజిఎం మార్చులో వేసారు, తల్లిదండ్రులకి ఏం చెప్పకుండా తీసుకుపోయి మార్చులో పడేశారు మా అమ్మాయిని.
కాలేజే మోసం. అకాడమీ జూనియర్ కాలేజ్ జాయిన్ అయిపోయాను.
మాకు ఎంత బాధ అనిపిస్తుంది, ఎవరు ఎంత రెస్పాన్స్ లేదు అసలు ఎవరిది.
హలో,
మాకు తగిన న్యాయం కోసం మేము పోరాడుతున్నాం.
ఓకే ఓకే ఓకే, వాడు ఏమంటలేడు, మంచిగా ఉన్నాడు వాడు అందులో.
ఏబీవీపీ సంఘాలు వచ్చారు, విద్యార్థి సంఘాలు వచ్చారు, అందరూ వచ్చారు, మాకు తోడుగా నిల్చున్నారు వాళ్ళు.
సరే, ఏం నేను ఏమన్నా తీసుకు నాకు ఫోన్ చేయక.
అందరు మాకు సహకారం చేస్తారని అందరూ మాకు ధన్యవాదాలు చెప్తున్నాం. మీ అందరికీ నమస్కారం చేస్తున్నాం, మాకు సాయం చేయగలరని.
భవానీరెడ్డి ముత్య హత్య జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇవాళ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో విద్యార్థులందరూ కూడా ఒత్తిళ్లకు గురి చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రకంగా చేయడం వల్ల విద్యార్థిని చనిపోతూ ఉన్నది. అనేక రకాలుగా ఈ జిల్లాలో ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నా కూడా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా తూతూ మంత్రంగా కూడా ఇవాళ విచారణ జరిపి స్థానికంగా ఉన్నటువంటి డిఐఓ కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఏమాత్రం పట్టించుకోకుండా ఇవాళ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈ నిర్లక్ష్యానికి నిదర్శనమే ఇవాళ భవానీరెడ్డి హత్యగా భావిస్తూ ఉన్నాం.
తర్వాత లోపల సీన్ ఆఫ్ అఫెన్స్ చూస్తే అక్కడ ఎక్కడ కూడా ఆత్మహత్య చేసుకున్నట్టు కనబడలేదు, ఇది హత్యగానే నాకు అనిపిస్తుందని చెప్పేసి సాక్షాత్తు ఆ భవానీ రెడ్డి వాళ్ళ తండ్రి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికైనా కూడా ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా డిఐఓ స్పందించకపోవడం, తర్వాత ఈ పోలీసు యంత్రాంగం సుమోటోగా కేసు నమోదు చేయకపోవడం మాకు విచిత్రంగా అనిపిస్తున్నది. భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా విద్యాశాఖ అధికారులు కానీ, లా అండ్ ఆర్డర్ పోలీసు వ్యవస్థ కానీ కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు భవానీ రెడ్డికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. ఈ వైబ్రెంట్ జూనియర్ కళాశాలకు ఎట్లాంటి అనుమతులు లేవు. విద్యార్థి సంఘాలు అన్ని ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలు ఈ కాలేజీకి ఉన్నటువంటి ప్రొసీడింగ్ కాపీస్ కావచ్చు, intermediate norms and rules and regulations ఏ ఒక్కటి పాటించకుండా ఈ జిల్లా కేంద్రంలో యథేచ్ఛగా లక్షల రూపాయలు తీసుకొని కార్పొరేట్ వ్యవస్థ నడుపుతున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం విద్యార్థి నాయకులు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కానీ కొసమేర్పందంటే ఈ రోజు వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు మామూలు మత్తులో విద్యాశాఖ అధికారులు ఉన్నారు. దాని ఫలితమే ఈ రోజు భవానీ రెడ్డి హత్య. ఈ రోజు మేము విద్యార్థి సంఘాలుగా ఇక్కడ ఈ వైబ్రెంట్ యాజమాన్యంతో పాటు విద్యాశాఖ అధికారుల పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా దేవు ఇక్కడ రావాలి, రాజేందర్ రెడ్డి పైన కేసు నమోదు చేసేటట్టు వాళ్ళకు లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్కి రిప్రజెంటేషన్ చేయాలి. తర్వాత ఈ కాలేజీని సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు భాషపైన సంతోష్, ఏఐఎస్ఎఫ్ హనుమకొండ జిల్లా కార్యదర్శి.
వాళ్ళు రావాలి. రెండోది జిల్లా కలెక్టర్ రావాలి, విద్యార్థి
ప్రెసిడెంట్ ఎడిపోయిండు?
సత్యనారాయణ రెడ్డి గారు ఇక్కడికి
సత్యనారాయణ రెడ్డి,
చనిపోయింది,
రావాలా,
గౌరవ తిరుపతి రెడ్డి
సత్యనారాయణ రావాలి, గౌరవ గౌరవ తిరుపతి రెడ్డి
వచ్చి మాట్లాడాలి సార్. మీరు కాదు సార్, ప్రైవేట్ ప్రైవేట్ కళాశాల
టీపీజేఎంఏ
రావాలి, రావాలి కదా, రావాలి కదా సార్.
యజమాన్యం ఇక్కడికి వచ్చి స్పందించాలా, కుటుంబానికి న్యాయం చేయాలి సార్.
ఒక నిమిషం సార్, సార్ మీరు చేసేది విద్యార్థి కోసమే, మీరు చేసేది విద్యార్థి కోసమే.
ఇవాళ సార్
సార్ సార్
అందరం కలిసి అందరం కలిసి న్యాయం చేద్దాం.
ఇవాళ ఒక మాట చెప్పనా సార్, అనుమతులు లేకుండా మూడు వందల మంది విద్యార్థులు నడిపించుకుంటారు. నిన్న కూడా పర్మిషన్ల కోసం పోయిండ్రు, ఇప్పటి వరకు పర్మిషన్ లేదు.
టీపీజేఎంఏ వారితో ఎందుకు స్పందిస్తలేరు?
ఇప్పటి వరకు
సలహాదారుడు టీపీజేఎంఏ గౌరవ తిరుపతి రెడ్డి ఏకశిల విద్యా సంస్థలు ఎడిపోయిండు?
సత్యనారాయణ రెడ్డి గారు రావాలి ఇక్కడికి.
ఆల్రెడీ మేము
మేము కొత్తగా చేసింటే డ్యామేజ్ ఏం లేదు సార్. ఇక్కడ ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళ పాలసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిర్రు ఇక్కడ.
తల్లిదండ్రులు చేసిండ్రు.
సార్, విద్యార్థి సంఘాలు అంటేనే శాంతియుతం, విద్యార్థి సంఘాలు అంటే శాంతియుతం.
ఖచ్చితంగా సార్,
ఆ శాంతియుతాన్ని మీరు చాలా చేస్తే రెచ్చగొట్టి ఇబ్బందులకు గురి చేస్తారు మీరు.
మేమంతా పూర్తిగా అంబేద్కర్ పూలే భోజనం పనిచేస్తున్నాం సార్ మేము. సార్ ఆల్రెడీ మొత్తం చింపారు కదా సార్, పేరెంట్స్ చింపిండు,
ఆల్రెడీ చింపిరు వాళ్ళే.
మేము కాదు కదా, విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు.
అంబేద్కర్ బోధించు స్వామికి పోరాడాడు. బోధించు
డ్యామేజ్ చేయమని చెప్పిండా?
బోధించు స్వామికి పోరాడు, పోలీసులు అంబేద్కర్ పోరాడతాను,
సార్, అన్యాయం చేయమని చెప్పిండా?
సార్ మాకు కావాలా కుటుంబానికి న్యాయం జరగాలి సార్.
ఆల్రెడీ
న్యాయం చేయండి.
న్యాయం చేయాలి భవన్ రెడ్డి కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి భవన్ రెడ్డి కుటుంబానికి వెంటనే.
మూసేయాలి వైబ్రెంట్ అకాడమీ.
నన్నే పేరు నన్నే పేరుస్తాను సార్, నన్నే టార్గెట్ పెడతాను సార్ ఫస్ట్.
తప్పేం లేదు సార్.
సార్ సార్ ఫస్ట్ నన్ను బెదిరిస్తానా సార్? నన్ను ఫస్ట్ బెదిరిస్తాడు, నా వెంబడే పడతాడు.
తర్వాత లోపల సీన్ ఆఫ్ అఫెన్స్ చూస్తే అక్కడ ఎక్కడ కూడా ఆత్మహత్య చేసుకున్నట్టు కనబడలేదు. ఇది హత్యగానే నాకు అనిపిస్తుందని చెప్పేసి సాక్షాత్తు ఆ భవానీ రెడ్డి వాళ్ళ తండ్రి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికైనా కూడా ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా డిఐఓ స్పందించకపోవడం, తర్వాత ఈ పోలీసు యంత్రాంగం సుమోటోగా కేసు నమోదు చేయకపోవడం మాకు విచిత్రంగా అనిపిస్తున్నది. భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా విద్యాశాఖ అధికారులు కానీ, లా అండ్ ఆర్డర్ పోలీసు వ్యవస్థ కానీ కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు భవానీ రెడ్డికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. ఈ వైబ్రెంట్ జూనియర్ కళాశాలకు ఎట్లాంటి అనుమతులు లేవు. విద్యార్థి సంఘాలు అన్ని ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలు ఈ కాలేజీకి ఉన్నటువంటి ప్రొసీడింగ్ కాపీస్ కావచ్చు, intermediate norms and rules and regulations ఏ ఒక్కటి పాటించకుండా ఈ జిల్లా కేంద్రంలో యథేచ్ఛగా లక్షల రూపాయలు తీసుకొని కార్పొరేట్ వ్యవస్థ నడుపుతున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం విద్యార్థి నాయకులు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కానీ కొసమేర్పందంటే ఈ రోజు వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు మామూలు మత్తులో విద్యాశాఖ అధికారులు ఉన్నారు. దాని ఫలితమే ఈ రోజు భవానీ రెడ్డి హత్య. ఈ రోజు మేము విద్యార్థి సంఘాలుగా ఇక్కడ ఈ వైబ్రెంట్ యాజమాన్యంతో పాటు విద్యాశాఖ అధికారుల పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా దేవు ఇక్కడ రావాలి, రాజేందర్ రెడ్డి పైన కేసు నమోదు చేసేటట్టు వాళ్ళకు లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్కి రిప్రజెంటేషన్ చేయాలి. తర్వాత ఈ కాలేజీని సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు భాషపైన సంతోష్, ఏఐఎస్ఎఫ్ హనుమకొండ జిల్లా కార్యదర్శి.
భవానీరెడ్డి ముత్య హత్య జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇవాళ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో విద్యార్థులందరూ కూడా ఒత్తిళ్లకు గురి చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రకంగా చేయడం వల్ల విద్యార్థిని చనిపోతూ ఉన్నది. అనేక రకాలుగా ఈ జిల్లాలో ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నా కూడా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా తూతూ మంత్రంగా కూడా ఇవాళ విచారణ జరిపి స్థానికంగా ఉన్నటువంటి డిఐఓ కావచ్చు, జిల్లా